అదిగోండి మగ్గుతుంది. ఇప్పుడు మనం కారం వేసుకుందాం. ఉండు చింతల్లి, వదులు. ఉప్పు ఆవిరి పెట్టేటప్పుడు వేసాను కాబట్టి, ఆయిల్ పెట్టేటప్పుడు కొంచెం, తర్వాత ఉల్లిపాయ వేసినప్పుడు కొంచెం వేసాను కాబట్టి ఉప్పు సరిపోయినది అనుకుంటున్నానండి. చాలపోతే వేసుకోవచ్చు, కానీ ఎక్కువైతే బాధ. ఇప్పుడు మనం కొంచెం నీళ్ళు పోసుకుందాము. ఇవ్వండి, కొంచెం నీళ్ళు పోద్దాం, ఎక్కువ వద్దు, చిన్న టీ గ్లాసుడు. చింతల్లి ఆగు. అదిగండి ఆయన కూర కల తిప్పుతాడంట. చాలే ఇంకా చాలే. చూసారా కూర కూడా కలర్ బాగుంది. ఆగు, కొంచెం ఉప్పు చూద్దాం. సరిపోయిందండి, ఉప్పు కూడా సరిపోయింది కాబట్టి ఒక్క 5 నిమిషాలు కొంచెం నీరు మగ్గనిద్దాము. కొంచెం గరం మసాలా వేసేసి మూత పెట్టేద్దాం. ఇదిగోండి గరం మసాలా. చాలు, నైట్ కాబట్టి కొంచెం లైట్గానే వేసుకోవచ్చండి గరం మసాలా, ఏం కాదు. ఒక్క 5 నిమిషాలు మూత పెడదాము. కొంచెం మూత తెద్దామండి. 5 నిమిషాలు అయింది కదా, అదిగోండి నీరు ఇనికిపోయింది. ఇప్పుడు మనం కట్టేసుకుందాం. కొంచెం నా దగ్గర కొత్తిమీర లేదు కాబట్టి కొంచెం నేను కరివేపాకు సన్నగా తరిగి వేస్తున్నానండి. కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోండి, లేనప్పుడు కరివేపాకే. చూడండి అయిపోయింది కైమా కూర. కొంచెం మనం ఆయిల్ పెట్టుకోవటమేనండి, కూర చిటుకులు అయిపోతుంది ఏ కూర అయినా. చూసారా, ఇంతే అండి కైమా టమాటా కూర. బాగుంది కదా.